ఇతని ప్రాణాల్ని మనం కాపాడాలంటే ఒకే ఒక ఛాన్సే ఉంది. హార్ట్లో డైరెక్ట్గా ఇంజెక్ట్ చేస్తే ఒకవేళ అతను బతికినా బతకొచ్చు.
అదంతా నాకు తెలీదు. నీ కొడుకు కావాలా వద్దా చెప్పు. తొందరగా తొందరగా డాక్టర్.
మీరా వచ్చి ఇతని కాళ్ళను పట్టుకోండి. అశోక్, నువ్వు వచ్చి అతని చేతులు పట్టుకో.
అన్నయ్య, డ్రగ్ ఎక్కువగా యూజ్ చేయకూడదని చెప్పాను కదా, ఈ పాటికి చనిపోయి ఉంటావు.
ఏయ్, నేను సావన్రా. ఎన్నిసార్లు ఇలా చేశాను.